నీ హృదయంలో ఎలా ఉంది స్పందన? నీ తలంపులు, ఊహలు, ఆలోచనలు ఎలాంటి స్పందన ఉంది? ఏంది హృదయంలో ఏం దాచుకున్నావు? కఠినత్వాన్నా, క్రూరత్వాన్నా, పగను, ప్రతీకారమా, ఒకటిని చంపాలనా, లేదంటే ప్రేమ కలిగి ఉన్నావా? ఆ ప్రేమ కూడా స్వార్థంతో శరీరాన్ని ఆశించే ప్రేమ కాక ఏదో లాభ లాభ ఆపేక్ష కలిగినటువంటి, లాభం సంపాదించుకోవాలనేటువంటి ప్రేమ కాకుండా, కపట ప్రేమ కాకుండా, పైకి ప్రేమగా కాకుండా అంతరంద్రియంలో హృదయంలో పరిపూర్ణమైన దైవ స్వభావంతో కూడిన యేసయ్య ఈ లోకాన్ని ఏ ప్రేమతో ప్రేమించాడో ఆ ప్రేమ, ఆ కనికరము, కారుణ్యము, వాత్సల్యత కలిగి నువ్వు గనక ఉన్నట్లయితే దేవుడు ఇంకా సంతోషిస్తాడు. అలా కాకుండా దైవ చిత్తానికి భిన్నమైనటువంటి లోపల పెట్టుకొని నా ప్రభువా నా ప్రభువా అని చెప్పని మనం ఎన్ని ఉపవాస దీక్ష ప్రార్థనలు చేసినా, కొంతమంది దీక్ష చేస్తారు, కొంతమంది ప్రార్థన చేస్తారు. దీక్ష అంటే ఏంటంటే ఉపవాసం ఉండి నీ ఇష్టం వచ్చిన పనులు చేసుకోవడం, దీన్ని దీక్ష అంటారు. కొంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు, అన్ని పనులు చక్కబెట్టుకొని పక్కన పెట్టేసి ఇక ఏ వ్యవహారం ఉన్నా ఇదిలిచ్చి పక్కనేసి ప్రత్యేకంగా ప్రార్థనలో కూర్చుంటారు. ఇది ఉపవాసంలో దీక్ష ఉంది, ఉపవాసంలో ప్రార్థన ఉంది. ఈ రెండు రకాలు ఉన్నాయి. నువ్వు ఏది చేస్తున్నావు? దీక్ష వల్ల నీకు వచ్చేది ఏమి లేదు, ఎందుకంటే నీ సొంత కార్యాలు చేసుకుంటున్నావు కాబట్టి. అది ప్రా ఉపవాస ప్రార్థన ప్రార్థనే కాదు. ఉపవాసం ఉండి దేవుని పాదాలు పట్టుకొని అన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో కూర్చుంటే ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతావు. ఎలా అంటే మొదటిగా నువ్వు నిన్ను నువ్వు సరిచేయబడతావు ఉపవాస ప్రార్థనలో, ఆ తర్వాతనే నీకు సమాధానం వస్తుంది. అంత తేలిగ్గా నువ్వు ఏదో ఏటీఎం కార్డులో కా ఏటీఎం మిషన్లో కార్డు పెట్టి నాలుగు పిన్లు కొట్టి డబ్బులు రా అంటే వచ్చే విధానం కాదు ఇది. ఉపవాస ప్రార్థన బట్టి నువ్వు ముందు నీ హృదయము నీవు సరిచేయబడతావు, నీ పొరపాట్లన్నీ ఒప్పించబడతావు, క్షమించబడతావు, కనికరించబడతావు, ప్రభు యొక్క రక్తం చేత కడగబడతావు. ఆ తర్వాతనే నీ ప్రార్థన అంగీకరింపబడుతుంది. మరి అప్పుడు దాకా ఆ ప్రార్థన ఆడికిపోద్ది అంటే స్టోర్ అయి పక్కన ఉంటుందట. అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో కొర్నేలుతో ఏం చెప్పాడు? కొర్నేలే, నీ దాన ధర్మాలు, నీ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి. అయితే అవి పరిపూర్ణ దశ అంటే పూర్తిగా అంగీకరింపబడి నీకు రావాల్సిన దీవెనలు రావాలంటే ఇదిగో పలానా ప్రాంతంలో సీమోను అను మారు పేరు గల పేతురు చర్మకారుడైన సీమోను అను వాని ఇంట దిగి ఉన్నాడు. నీ మనుషుల్ని అక్కడ పంపించి అతను పిలిపించు, అతని నోట నా మాటలున్నాయి, నీకు కావలసిన మాటలు అందించి మిగతా విషయాలు చెబుతాడు అన్నాడు. సరే అని సరెండర్ అయ్యాడు. మనుషులు పంపించాడు, పేతురు గారిని తెప్పించాడు, దేవుని మాటలు ప్రకటింపజేశాడు. దేవుడు రక్షణ లేని వారి మీదకి బలమైన ఆత్మాభిషేకం రావటం, అన్య భాషల్లో మాట్లాడటం, ఏమి ఆ తర్వాత బాప్తీస అనుభవంలోకి రావటం.
ఆ పిదప అంతవరకు చేసిన ప్రార్థనలకు పరిపూర్ణమైనటువంటి సమాధానం అందింది. అంతవరకు అవి అట్లా జ్ఞాపకార్థంగా చేర్చబడితే అంతే. అయ్యా, నేను రక్షణ పొందాను కంటే.